గౌరవనీయులైన అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు, విశ్రాంత ఉపాధ్యాయులు, గురువర్యులు నాతో సమాన, అంటే నాకు స్వామిరెడ్డి సార్ గారు చెప్పారు. స్వామిరెడ్డి సారు తర్వాత విలాస్ గౌడ్ విలాస్ గౌడ్ సార్ గారి దగ్గర తెలుసు కాబట్టి నాకు గురువర్యులు, ముందుగా గురువర్యులకు పాదాభివందనం చేస్తున్నాను సార్. నాడు నాడు మాటిచ్చారు, నేడు షూసిచ్చారు. చాలా సంతోషంగా ఉంది సార్ నిజంగా. ఎందుకంటే బడి కోసం నా వంతు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది సార్. నేను ఇక్కడికి రాగానే కార్యక్రమాన్ని, సో అందులో భాగంగా పోయిన సంవత్సరం మా పిల్లలందరికీ కూడా ఫోన్ చేసి తెలుసుకొని మా పాఠశాలకు వచ్చి ప్యాడ్స్, ఎరేజరు, షార్ప్నరు, ఆ తర్వాత మిగతా వస్తు సామాగ్రి అంతా కూడా పిల్లలకు పరీక్షకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా నాడు ఇచ్చారు సార్ విలాస్ గౌడ్ సార్ గారు. ఆ రోజు ఒక విషయం చెప్పారు, మీరు అందరు బాగా చదువుకుంటే మళ్ళీ షూస్ కూడా ఇస్తా అన్నారు సార్. నాడు మాట ఇచ్చారు, నేడు షూస్ ఇచ్చారు సార్. నిజంగా సార్ అంటే చాలా సంతోషంగా ఉంది సార్. మీరే మళ్ళీ మాకు ఆగస్టుకు ఇస్తా అన్నారు, ఖచ్చితంగా వచ్చి ఇచ్చారు సార్. చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే మా పాఠశాల తరపున, మా పిల్లల తరపున, అందరి తరపున సార్ నేను పాదాభివందనం తెలియజేస్తున్నాను సార్.
Right, thank you.
ఇక్కడ సార్ కెనాల్ మేడిగూడలో మొత్తం ప్రైవేటుకు ఓని ఊరు అయిపోయింది సార్. ఇక్కడ పదహారు మంది పిల్లలు ఉండేది సార్ గతంలో, ఇప్పుడు మొత్తం ముప్పై నాలుగు మంది పిల్లలు జాయిన్ అయ్యింది సార్. ఇక్కడ ప్రైవేటుకు ఓని ఊరుగా మనము ఈ కెనాల్ మేడిగూడని తెలుపచ్చు సార్. అదేవిధంగా హిందీ కూడా ప్రైమరీలో స్టార్ట్ చేసాం సార్. హిందీ చెప్తున్నాం. ఆ తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ డైలీ చెప్తున్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు నవోదయ కోచింగ్ కూడా త్వరలో ప్రారంభిస్తున్నాం సార్. ఒకటే లక్ష్యం ఉంది సార్, పిల్లల్ని భావి భారత పౌరులుగా భారతదేశానికి అందించాలనే దృఢ సంకల్పంతో గొప్ప వ్యక్తులుగా తయారు చేయాలనే కృత నిశ్చయంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది సార్. ఈరోజు ముప్పై నాలుగు మంది పిల్లలైన్లు, ఒక్క విద్యార్థి కూడా ఇక్కడ ఈ ఊరు నుంచి ప్రైవేట్ బడికి పోతలేదు సార్. అది చాలా సంతోషంగా ఉంది. ఆ తర్వాత సార్ గౌరవనీయులైన గ్రామ ప్రజలందరూ కూడా నిరంతరం సహకరిస్తున్నారు. ఇటీవలనే మాకు వివిని కూడా ఇవ్వడం జరిగింది సార్. గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరూ మాకు మన వివిగా వైశాలి మేడం గారు వచ్చారు. మా యొక్క పాఠశాలలో నిరంతరం పిల్లల యొక్క అమ్మ నాన్న కాళ్ళు మొక్కి రావడం, అలాగే తినేటప్పుడు యజ్ఞశిష్ట చేసి తినడం, అంటే ఒక పక్క విద్యతో పాటు సాంస్కృతిక మన సంస్కృతికి సంబంధించిన విషయాలు కూడా పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పడం జరుగుతుంది సార్. క్రమశిక్షణ, అలాగే అంటే కుటుంబానికి జీవితానికి సంబంధించిన విషయాల్ని కూడా, అంటే ఏ విధంగా జీవితంలో ముందటికెళ్లాలనే విషయాలు కూడా నిరంతరం బోధించడం జరుగుతుంది సార్. మీలాంటి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మా పాఠశాలపై ఇంకా ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాం సార్.